Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? ఇది చూసారా, ఇది పార్ట్ 3 అండి. ఇదేంటో తెలుసా, కాళ్ళగోళ్ళు తీయటానికి. పెళ్లి కూతురుని చేసేసాం కదా, తర్వాత అందరం ఫోటో సెషన్ అయిపోయింది పార్ట్ 2లో. ఇది పార్ట్ 3లో కాళ్ళగోళ్ళు తీయటానికి తీసుకెళ్తున్నాం అనమాట బయటికి. ఇది అందుకే లాంగ్ అయిపోతుందని 3 పార్ట్లుగా తీసానండి. ఫస్ట్ పెళ్లి కూతురునంతా చేసి అందరూ ఆశీర్వదించడం, రెండో దానిలో అందరూ మా వాళ్ళందరూ మా గ్యాంగ్ అంతా వచ్చేసారు కదా, అందరితో ఫోటో సెషను. ఇది మూడోది కాళ్ళగోళ్ళు తీయటానికి. ఇది కూడా చూసారా, అందరం ఉండి రెడీ అయిపోయాం. మా వాళ్ళు పక్కన రోకళ్ళు పట్టుకొని నుంచున్నారు. ఒకవైపు మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి, ఒకవైపు మా అబ్బాయి అనమాట. ఇద్దరు రోకళ్ళు పట్టుకొని నుంచున్నారు కాళ్ళగోళ్ళు తీయటానికి. వాళ్ళు పక్కన తీయటానికి కూడా వాళ్ళు మంగళాలు వాళ్ళంతా వచ్చారు. అక్కడ సన్నాయి మేళం కూడా మోగుతూ ఉందన్నమాట. చూడండి, అంతా అరేంజ్మెంట్స్ అంతా అయిపోయినాయి. బయట తీసుకొచ్చి కూర్చోబెట్టాము. తర్వాత ఇక రెడీ అయిపోయి కళ్యాణ మండపంకి వెళ్ళిపోవాలి కదా, అందుకని హడావుడి హడావుడి అందరూ చేస్తూ ఉన్నారు. అవి పక్కన సన్నాయి మేళం వాళ్ళు కూడా కూర్చొని ఉన్నారనమాట. ఇప్పుడు ముందుగా వచ్చారు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. చూశారు కదా, మనకి ఎన్ని పద్ధతులు ఉన్నాయి, ఎన్ని ఇవన్నీ కూడా అందరికీ తెలియదు. ఇలాంటివన్నీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలన్నీ పెడతా ఉంది. కొందరికి తెలియదు కదా, ఇంకా ముందుకు ముందుకు వెళ్ళే కొంది అంతా రిజిస్టర్ మ్యారేజ్లు లేకపోతే ఏదో సింపుల్గా పెళ్ళిళ్ళు చేసుకోవడాలు ఇవన్నీ కూడా ఇన్నిన్ని రకాలు ఉండట్లేదు. అందుకని చెప్పి ఇవి అందరికీ తెలియాలి. అది ఎప్పటికీ ఇలా ఉంటే మన పిల్లలు కూడా ముందు ముందు ఇలాంటివి చూస్తారు, తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా వీడియోలు తీసి చూపిస్తూ ఉన్నాను. చూడండి, ముందుగా పిల్ల వాళ్ళ తల్లి, పెళ్ళికూతురు వాళ్ళ అమ్మ, తను కొంచెం పసుపు అంతా రాసి బొట్టు పెట్టి అక్షంతలేసి కాళ్ళు గోళ్ళు తీయడానికి చూసారా, ఆ కాయిన్ తీసుకొని ఇలాగా ముందు వాళ్ళ నాన్నగారు అనమాట, వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ వచ్చారు. ఇవి తెలుసు కదా మన వాళ్ళకైతే అందరికీ తెలుస్తే, ఇంకా తెలియని వాళ్ళు కొంచెం ఇవి తెలుసుకోవాలి, ఇదేంటి ఈ ట్రెడిషనల్ ఏంటి అనేది తెలుసుకోవాలని. అంటే ముందు ముందు ఇవన్నీ మరుగైపోతున్నాయండి, ఏం కనిపించకుండా పోతున్నాయి. అందుకని అసలు ఏంటంటే మన పిల్లలకైతే నెక్స్ట్ జనరేషన్కి అయితే అసలు తెలియని కూడా తెలియదు. అందుకని ఒకసారి ఇవన్నీ తీస్తుంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, అందుకోసమని చూపిస్తున్నాను అనమాట. చూడండి, వరుసన అందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు మా పిన్ని బాబాయి వస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి ఇలాగే పాపని ఆశీర్వదించి అక్షంతలేసి చక్కగా బొట్టు పెట్టి ఆశీర్వదిస్తున్నారు. మా ఇంట్లో ఇప్పుడు పెద్దవాళ్ళు మా పిన్ని బాబాయి వీళ్ళేనండి. చూడండి, వీళ్ళు వచ్చారు. ముందు పాప తల్లిదండ్రి, తర్వాత మా పిన్ని బాబాయి, తర్వాత మేమందరం కూడా నెక్స్ట్ ఉన్నాం లైన్లో. నెక్స్ట్ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి వరుసన. ఇంకా తర్వాత పెళ్లి వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా నా చూస్తూ ఉండండి, అన్నీ వస్తూ ఉన్నాయి. నెక్స్ట్ పెళ్లి వీడియో కూడా వస్తుందండి. పెళ్లిలో కూడా మేమందరం కనిపిస్తాము. ఈ పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, అమెరికా నుంచి వచ్చారండి పాపం పెళ్లి కోసం. పెళ్లి కోసం అమెరికా నుంచి వచ్చారు. వాళ్ళు కూడా రూముల్లో ఉన్నారు. వాళ్ళు రెడీ అవుతాను, పెళ్ళికి రెడీ అవుతూ ఉన్నారు. ఇక్కడ మేము ఇక్కడ పాపను రెడీ చేసి తర్వాత మేము రెడీ అయ్యి మా కళ్యాణ మండపంకి వెళ్ళాలి. అందుకని త్వర త్వరగా ముగిస్తున్నాం అన్నమాట కార్యక్రమాలన్నీ. చూడండి, ముందు మేము కూడా ఇంకా వరుసన అక్క చెల్లెలు మేము కూడా ఎక్కడికి వెళ్ళినా మేము అక్క చెల్లెలు అందరం నలుగురం కలిసి వెళ్తాము, ఒక ప్లాన్ చేసుకుంటాము చక్కగా. ఇప్పటికీ కూడా ఏదున్నా కూడా ఒకరికొకరు డిస్కస్ చేసుకుంటాము. అప్పుడప్పుడు కాన్ఫరెన్స్ కాల్లో వారంలో ఒక 2 సార్లు అలాగా కాన్ఫరెన్స్ కాల్ మా అమ్మను కూడా కలుపుకొని అందరం కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకుంటాము. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకరికొకళ్ళు చెప్పుకోవటం, సాల్వ్ చేసుకోవటం, ఏదైనా సలహాలు కావాలన్నా అందరం కూడా అలా ఉంటామండి మా సిస్టర్స్ మేము. ఇప్పటికీ కూడా ఎప్పుడు అలా మా పిల్లల గురించి వాళ్ళ గురించి కూడా ఒకరికొకరికి ఏదైనా హెల్ప్ కావాలన్నా చేసుకుంటాము. చూడండి, మా వారు మా నాది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు చూడండి. అందరూ సరదాగా అంతా ఒకే ఫ్యామిలీ మొత్తం ఒక చోట ఇలాగా కలిసారంటే అసలు ఒకటే సరదాగా నవ్వుకుంటూ ఎంత బాగుంటుంది కదా. మేము మాత్రం అందరం మీరు ఈ రోజుల్లో అక్క చెల్లెళ్ళు అంటే కొన్ని ఒక్కొక్కరికొకరి పోటీలు వస్తాయి, కొందరు ఈగోలు ఉంటాయి, కొన్ని అలా అలా ఏం లేకుండా మేమందరం ఎప్పుడు కలిసి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అందరం మాట్లాడుకొని ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఏదైనా కొనుక్కోవాలనుకున్నా కూడా ఇది నేను కొనుక్కున్నాను ఇదంటే అది చూసి ఇంకొకటికి ఇష్టమైతే వాళ్ళు కొనుక్కోవటం, ఇలాగ ఇప్పటికీ కానీ ఎప్పటికీ అలాగే ఉండాలని మేము అనుకుంటున్నాము. అక్క చెల్లి ఏముందండి, మనం ఈరోజు ఉంటాం, రేపు ఎవరు ఉంటాం ఉండమో తెలియదు కదా. అందరం మంచిగా ఇలా ఉంటే ఉన్నన్ని రోజులు అందరూ హ్యాపీగా ఉండొచ్చు కదా. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉంటాయి. అలాంటి అన్నీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనసులో పెట్టుకొని అలా ద్వేషాలు అలా ఉంచుకోకుండా ఒకరికొకరు ఇలా కలిసి ఉంటే, ఇలా ఫంక్షన్లు అప్పుడు చూడండి వేరే వాళ్ళు బయట వాళ్ళు కూడా రానక్కర్లేదు. ఇక్కడ చూడండి మేమందరం కలిసే ఎంతమంది ఒక 50 మంది దాకా మేమే అయిపోయాం. అందరం కలిసి మనమే ఉంటాం, అసలు వేరే వాళ్ళు కూడా రానక్కర్లేదు ఫంక్షన్లో. ఎంత సందడి సందడిగా ఎలా ఉంటుంది. ఎవరింట్లో మా చెల్లెళ్ళు మా ఇంట్లో కూడా మా అమ్మాయి పెళ్ళికి కూడా వీళ్ళందరూ వచ్చి బెంగళూరు దాకా చక్కగా అందరూ వచ్చి వారం 10 రోజులు ఉండి ఎంత కార్యక్రమాలన్నీ జరిపించి చాలా సరదాగా గడిచిపోయింది. అలాగే ఒకరికొకళ్ళు ఇలా చేసుకుంటూ ఉంటే ఇంకా ఎందుకండి ద్వేషాలు అవన్నీ ఎందుకు, చక్కగా ఒకరికొకళ్ళు మంచిగా ఉండొచ్చు కదా. చూడండి, అందరూ ఆశీర్వదించి చక్కగా కాళ్ళగోళ్ళు తీయటానికి రెడీ అయిపోయింది.
తర్వాత ఇప్పుడు మా అమ్మాయి కూడా వచ్చింది. తనకి ఇప్పుడు వాళ్ళకి ఈ పద్ధతులు ఏం తెలియదు, మా అమ్మాయికి అసలు ఏం తెలియదు అనమాట. పక్కన మా చెల్లెలు ఉండి అన్నీ చూపిస్తూ ఉంది చూడండి, ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తూ ఉంది, తను చేస్తుంది. అంతే. ఇప్పుడు పిల్లలకి ఏం తెలుస్తాయండి, వాళ్ళు ఎంతసేపటికి కాలేజీకి వెళ్ళటం, జాబ్స్కి వెళ్ళటం, వాళ్ళ బిజీ లైఫ్. ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలు కూడా వాళ్ళకి వర్క్ స్ట్రెస్ బాగుంటుంది, ఆఫీస్ వర్క్లు. అగో వెనక ఒకడు వచ్చాడు చూడండి, ఒకడు మిస్ అయ్యాడని చెప్పాను కదా, మా అన్నయ్య కొడుకు ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు వచ్చాడు పాపం. పెళ్లి కూతురు తమ్ముడు మాత్రం పాపం పనులతోటి ఇక్కడ వాళ్ళ అరేంజ్మెంట్స్ అవన్నీ తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మా తమ్ముడు వీడు కూడా, ఆ అమ్మాయి పాపం మళ్ళీ పొద్దున వచ్చింది, పెళ్లి కూతురు చేసేటప్పుడు అంతా వచ్చింది. తర్వాత మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, వెళ్ళి మళ్ళీ పెళ్లి టైంకి రెడీ అయ్యి వస్తుంది అనమాట. అదే ఊళ్ళో ఉంటున్నారు కాబట్టి వెళ్ళి రావచ్చు కాబట్టి వెళ్ళింది. ఇంకా అందరూ వచ్చేసారు చక్కగా కాళ్ళగోళ్ళు తీయటానికి అతను వచ్చాడు, కాళ్ళగోళ్ళు తీయటానికి రెడీ అయిపోయారు. ఇది అందరికీ తెలియదు, మన వైపు మాత్రమే ఉంది. ఇక్కడ మా వాళ్ళకి ఇదంతా ఏం తెలియదు అనమాట, ఇటువైపు వాళ్ళకి. పాతకాలంలో అయితే ఇది కూడా చాలా బాగా చేసేవాళ్ళు కదా, ఇప్పుడు దొరకట్ల. కొందరు అయితే సిటీస్లో ఉండే వాళ్ళకి ఇది అవకాశం లేక ఇది కూడా చేయట్లేదు. అంతా ట్రెడిషనల్గా ఇలా చేసుకుంటా ఉంటే అదొక ఆ టైంలో హడావుడి అనిపిస్తుంది, ఆ టైంలో మనకి హడావుడి అవుతుంది. కానీ ఇవన్నీ పద్ధతులు పాటిస్తా చేసుకుంటే అదొక మనసుకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ కదా, బాగుంటుంది కదా. చూడండి మా అబ్బాయి ఒకవైపు వీడు పట్టుకున్నాడు, వెనక అందరూ మా పిల్లలందరూ కబుర్ల్లో మునిగిపోయారు. ఇగో వీడు మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి, ఇద్దరు చెరో ఒకవైపు పట్టుకొని నుంచున్నారు. ఇప్పుడు ఈయన చూడండి రోకళ్ళు తీసుకొని ఇది ఎలా చేస్తారు ఏంటనేది అందరికీ తెలియకపోవచ్చు, ఇది చూస్తే కొంచెం తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. మరి అందరికీ ఈ పద్ధతులు ఉన్నాయో లేదో తెలియదు, కొన్ని ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క పద్ధతులు కూడా మారిపోతూ ఉంటాయి మనకే కదా. కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఉండవు. చూడండి దానికి ఆవు పాలు ఇలా రాసేసి అద్దుతారనమాట. భుజాల దగ్గర అలాగే కింద కాళ్ళ దగ్గర అలా అద్దుతారు. మళ్ళీ రాస్తుంది, ఇలా ఒకళ్ళు రాస్తూ ఉండాలి. అలా ఒకళ్ళు రాస్తుంటే ఇలా చూడండి అలా టచ్ చేస్తారు. నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని ఏంటబ్బా ఈ రోకలు తీసుకొని ఎందుకు కొడతారా ఏంటనుకొని భయపడిపోయేదాన్ని. తర్వాత తెలిసింది. చూసారా, ఇది కూడా కాళ్ళగోళ్ళ కార్యక్రమం కూడా అయిపోయింది సక్సెస్ఫుల్గా, అన్నీ అయిపోయింది. ఇంకా పెళ్ళికి రెడీ అవ్వాలి, రెడీ అవ్వటానికి వెళ్తున్నాం. అమ్మాయి కూడా స్నానం చేసి రెడీ అవ్వాలి కదా. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ పెళ్లి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.